జై వాసవి శ్రీ వాసవి మాత దేవాలయంలో శ్రావణ మాసం 5 శుక్రవారం పురస్కరించుకుని అమ్మవారికి లక్ష గాజులతో అలంకరణ అంగరంగ వైభవంగా శుక్రవారం నిర్వహించినట్లు ఆలయ సెక్రటరీ అంచూరి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా సెక్రటరీ అంచూరి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ మలుగు రోడ్డులోని శ్రీ వాసవి మాత దేవాలయంలో శ్రావణ మాస 5వ శుక్రవారం లక్ష గాజుల అలంకరణ పూజలో సుమారు 1000కి పైగా భక్తులు, మహిళలు అనంతరం భక్తులకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం హాజరైన భక్తులకు 5 డజన్ల గాజులు, అమ్మవారి ఫోటో, అమ్మవారి కుంకుమ అందజేసినట్లు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని అమ్మవారిని కోరుకున్నట్లు సెక్రటరీ అంచూరి శ్రీనివాస్ తెలిపారు. అమ్మవారికి లక్ష గాజుల పూజ సందర్భంగా వాసవిమాత దేవాలయంలో కీర్తి పిల్లల అండ్ స్త్రీల హాస్పిటల్ నిర్వాహకులు ముక్కా దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో మహిళలకు, పురుషులకు ఉచితంగా వైద్య సేవలను అందించారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ trustee chairman Satyanarayana, secretary Srinivas, executive chairman Narasaiah, పూజారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రావణ మాసం 5వ శుక్రవారం భక్తులకు స్వాగతం స్వాగతం. ఈరోజు అమ్మవారిని లక్ష గాజులతోని అలంకరించడం జరిగినది. మరి ఇది మా దేవాలయంలో 5వసారి చేయడం జరుగుతుంది. మరి ఇంతకుముందు కూడా మనం చేయటం జరిగింది. మరి ఈసారి దాదాపుగా 1000కి పైగా మందులు మన భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరిగింది. మరి వారందరూ ఉదయం 10 నుంచి అమ్మవారిని దర్శించుకోవటం జరిగింది. ఇక్కడ మనం ఈరోజు హెల్త్ క్యాంపు మరియు పెట్టడం జరిగింది. అలాగే భక్తులందరికీ మనం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు భక్తులందరూ కూడా మన ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకొని మరి చాలా సంతోషపడినారు. ఇట్లాంటి దర్శన భాగ్యం మాకు కలిగించినందుకు ఆ అమ్మవారి ఆశీస్సు ఉండాలని భక్తులు మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మరి ఇప్పుడు 3 గంటల నుంచి భక్తులందరికీ ఒక 5 డజన్ల గాజులు, అమ్మవారి ఫోటో, అమ్మవారి కుంకుమ భక్తులకు ఇవ్వటం జరుగుతున్నది. ఈరోజు రాని వాళ్ళకు కూడా రేపు కానీ ఎల్లుండి కానీ నెల రోజుల లోపల ఎప్పుడైనా కానీ ఆ భక్తులకు ఆ రసీదు చూపెడితే మనం ఇవ్వడం జరుగుతుంది. మనము దాదాపుగా 1600 మంది కిట్లు తయారు చేయటం జరిగింది. 1600 మందిలో ఈరోజు దాదాపుగా 1000కి పైగా మనకు రిసీట్లు కట్ చేసి భక్తులు దర్శనం చేసుకోవటం జరిగింది. మరి ఈ భక్తుల ఎంతమంది అయితే రిసీట్లు కట్ చేసుకున్నారో అంతమందికి 5 డజన్ల గాజులు, అమ్మవారి ఫోటో, కుంకుమ ఇవ్వటం జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ప్రపంచంగా అందరు సుఖశాంతులు ఉండాలని అమ్మవారికి లక్ష గాజులతోని పూజ చేయడం జరిగింది. మరి మహిళలకు ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమతో పాటు గాజులు కూడా ముఖ్యం కాబట్టి మనం లాస్ట్ ఇయర్ కోటి కుంకుమార్చన చేయడం జరిగింది. మరి ఈరోజు లక్ష గాజుల పూజ చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవి.
నా పేరు అంచూరు శ్రీనివాసు, ప్రధాన కార్యదర్శి, శ్రీ వాసవి మాత దేవాలయం. నీ పేరు చెప్పండి.
భువనగిరి రాజన్న, ఎగ్జిక్యూటివ్ చైర్మన్, వాసవిమాత దేవాలయం.
అంటే స్టార్ట్. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా వాసవి మాత టెంపుల్లో కీర్తి హాస్పిటల్ ఉమెన్ చిల్డ్రన్ హాస్పిటల్ తరపున ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశాము. దీనిలో ఒక 500 మందికి ఉచిత వైద్యం చేయడం జరిగిందండి. తర్వాత మా హాస్పిటల్కి సంబంధించి అక్కడ నార్మల్ డెలివరీస్, సిజేరియన్స్, తర్వాత గర్భసంచి ఆపరేషన్లు, తర్వాత laparoscopic surgeries, laparoscopic tubectomies, normal delivery, newborn care, intensive care, అన్ని రకాల సౌకర్యాలు మన దగ్గర ఉన్నాయండి. 2 ఆపరేషన్ థియేటర్లు, 8 రూమ్స్. సో ఈ సద్వినియోగపరచుకోవడానికి మా హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీస్ చెప్పడానికి మనం ఈరోజు ఈ టెంపుల్లో మనం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి. దానికి సంబంధించి ఉచిత వైద్య శిబిరం చేయడం జరిగిందండి. Thank you అండి.